విధులను బహిష్కరించి మున్సిపాలిటీ ఆఫీస్ ముందు కామిటాల ధర్నా. ఆరు నెలలుగా కాంట్రాక్టు కామిటాలకు జీతాలు చెల్లించకపోవడంతో నిరసనకు దిగిన మున్సిపాలిటీ కామటీలు మరియు మా జీతాలు మాకు చెల్లించి పర్మనెంట్ ఉద్యోగులుగా చేర్చాలని ఆందోళన.
జీతాలు, మా జీతాలు, మా జీతాలు, ఆరు నెలల జీతాలు, ఆరు నెలల జీతాలు, ఆరు నెలల జీతాలు.
ఉంది మున్సిపాలిటీ ఆఫీసులో పనిచేస్తున్నాం సారు. కాంట్రాక్ట్ బేసిక్స్ కానీ పెట్టారు సార్ మమ్మల్ని. అయితే మాకు జీతాలు లేవు. ఇప్పుడు ఏడు నెలల సంది జీతాలు లేవు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అధికారులను కలిసినాం, ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లు కలిసినాం, ఎవరిని కలిసినా కూడా మీకు ఎలాంటి రైట్స్ లేదు అని చెప్తున్నారు సార్. అయితే ఇంతకుముందు కూడా ఆగినాం సార్. ఆగి మమ్మల్ని పనులు చేయొద్దు అన్నారు. అయినా కూడా మేము చేసుకుంటూ పోతున్నాం సార్ పనులు. ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము ఎమ్మెల్యే గారిని కలిసినాం. కలిసినా కూడా ఆ మేడం గారు ఏమంటుంది, మీకు బడ్జెట్ లేదమ్మా జీతాలు వేయటానికని అంటుంది, యుద్ధం చేయాలంటుంది. అవును సార్, మరి మాకు పాత వాళ్ళకి వేస్తారు, మా కాడికి వచ్చేటానికి బడ్జెట్ లేదంటారు సార్. మేమైతే పనులు చేస్తూనే ఉంటున్నాం కష్టపడి, దేనికి వెనకాడట్లేదు. మాకు ఇప్పుడు మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది సార్. మేము అందుకనే ఇప్పుడు ఈ దాకా వచ్చి మేము పనులకు ఆగినాం సార్. మాకు మంచి చెయ్యాలి, అందరూ కలిసి న్యాయం చెయ్యాలి. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు కూడా అందరూ పై అధికారులు, గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా మమ్మల్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని సహకరించి మాకు మంచి చేసి మా పేర్లు ఎక్కాలి సార్. ఇప్పుడు మూడేళ్ళు మాకు పేరు లేక ఎటు పోయినా మమ్మల్ని ఇసుకి ఇసుకి అంటారు. అందరికీ చెప్పుకొనే ఉన్నాం సార్. మేము అందరికీ చెప్పుకొని ఉన్నాం. వాళ్ళు పనులు చేయొద్దన్నా కూడా మేము చేస్తూనే ఉంటున్నాం సార్ పనులు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్ట సార్, తినటానికి లేదు. ఇలా చాలా మంది బడి ఫీజులు గట్టక, పిల్లగాళ్ళకి ఇంటికి రాయలు గట్టక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. వయసు పిల్లలు, చదువుకున్న పిల్లలు అయినా కూడా మాకు ఈ పని కావాలని మేము చేస్తున్నాం సార్. చేసినా కూడా మమ్మల్ని ఎవరూ గుర్తించట్లేదు. మాకు ఎవరు అమ్మ మేము ఉన్నామని మమ్మల్ని ఎవరు మమ్మల్ని ఆదరించట్లేదు, మాకు న్యాయం చేయట్లేదు. మాకు న్యాయం జరగాలి సార్. మా పేర్లు ఎక్కాలి, మమ్మల్ని హౌస్ స్టోర్స్ కిందకు చే తీసుకోవాలి. మమ్మల్ని పెట్టిన కౌన్సిలర్లు కూడా రావాలి సార్. ప్రతి ఒక్క ముప్పై ఐదుగురు కౌన్సిలర్లు పెట్టారు, వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి, వాళ్ళు మా పక్షాన మాట్లాడాలి, మాకు న్యాయం చేయాలి. మెయిన్ కౌన్సిలర్లు వస్తేనే మాది జరిగిద్ది సార్, మా పరిష్కారం అయిద్ది. వాళ్ళు రావటం లేదు. వాళ్ళకి మందలించినాం, వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు కూడా మీరెందుకు చేయరు ఈ పనులైనా అన్నారు. వాళ్ళ మాట కూడా ఎదరికి పోయి చేసినాం. చేసినా కూడా మాకు జీతాలు లేవు, బత్తాలు లేవు, మాకు ఏమీ లేదు సార్.
కౌన్సిలర్లు ఎందుకు రావాలమ్మా? కౌన్సిలర్లు ఏమన్నా
కౌన్సిలర్లు పెట్టారు సార్, వాళ్ళు మమ్మల్ని మనిషికి ఇద్దరు చొప్పున పెట్టారు పెట్టారు.
ఆ.
మరి వాళ్ళు కూడా రావాలిగా.
పెట్టవటం వరకేగా వాళ్ళు
పెట్టారు సార్,
మాకు న్యాయం చేయాలి కదా సార్. జీతాలు
న్యాయం చేయాలిగా సార్.
అయ్యా అమ్మా ఇంటికి పోయి బతిలాడుకో.
ఇచ్చారా?